నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు?
మాది తుని.
ఒకసారి ఆగు.
అమ్మాయి చేపెట్టుకో.
నువ్వెవరో చెప్తున్నాను ఆగు, బాగు.
అమ్మాయి చేపెట్టుకుంటావు.
నేను చెప్తున్నా నాకు. మీరు ఎవరో బుజ్జి, నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అమ్మాయి చేపెట్టుకుంటావు. అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు ఉండు.
నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు?
అమ్మాయి చేపెట్టుకుంటా.
పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు నేను?
ఆ, ఎవరు?
నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎక్కడ?
మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
కౌన్సిలర్ నేను. పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ వచ్చిందంటే అవును.
అమ్మాయి ఏంటి?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను.
మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు.
అమ్మాయి చేపట్టుకుంటాను.
ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా, నువ్వు బయట రా బుజ్జి.
ఫోన్ నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు? తుని.
ఎర్రపేట. అది ఎర్రపేట ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే
ఏమండి మీరు ఎస్సీలే కరెక్టే.
ఏంటి?
ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
చేపట్టుకుంటాను నువ్వు. అది కాదు, మళ్ళీ బుజ్జి అంటే చేపట్టుకున్నావు.
తాతయ్య అవుతారండి.
ఏంటి?
తాతయ్య.
తాతయ్య అవుతాడా?
అర్థలాగా ఉంటానా?
అర్థం అవుతుంది. ఇదిగో, సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు.
ఇక్కడ అమ్మ వచ్చిందా?
ఒకసారి ఆగు. మొన్న మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా?
మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనార్దన్.
ఆ?
అచ్చర్ సీతమ్మ స్కూల్.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నా బాబు, మేము ఇక్కడ మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను.
ఏ ఊరు అంటున్నాను? అదే ఏ ఊరు?
అద్దరిపేట వెళ్తున్నాం.
సార్ ఆగండి. ఆగండి మీరు. సరే.
బండి చేస్తాను.
అదే అదే.
బండి కట్టుకుంటా.
ఈ తోటలో ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవరు రమ్మన్నాడు?
మేము పాస్కి వచ్చాము.
తోటలోకి ఎవరు రమ్మన్నాడు?
బాత్రూమ్ వచ్చాం.
ఆ?
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ రాకదా?
బాత్రూమ్ వచ్చావా? బాత్రూమ్ వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి. తాళం వేయి చెప్తాను. ఈ తోటలో ఎవడో ఎవడో వచ్చే చెప్తాను.
ఎవరనుకుని తెలిసి నీకు? ఎవరని తెలుసు నీకు?
ఎవడు చెప్పు.
నేను.
ఎవడు?
నేను ఎవరిని తెలుసు నీకు?
తెలియదు. నువ్వు బండి ఆపుతావా?
బండి ఆపును.
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను ఇగో.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.